మిత్రులారా, జూబ్లీ హిల్స్ ఎన్నికలు మంచి రసకందాయంలో పడ్డాయని చెప్పి చెప్పచ్చు. రోజులు దగ్గర పడుతున్న కొద్దిగా వ్యక్తిగత విమర్శల్లో తీక్షణత కూడా పెరుగుతూ ఉన్నది. కొన్ని వ్యక్తిగత విమర్శలు చూస్తే రాజకీయ ప్రచారంలో ఏ మాటలైనా మాట్లాడొచ్చు అనే పరిస్థితి దాపురించిందని మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. మాగంటి గోపీనాథ్ కుటుంబ వ్యవహారాన్ని రచ్చకీడ్చినటువంటి పరిస్థితి ఇది కేవలం రాజకీయ ప్రత్యర్థులు వాడుకునే ఒక ఎత్తుగడగానే మనకి కనిపిస్తూ ఉన్నది. అలా కాకపోయి ఉంటే ఈ విషయము ఎప్పుడో చర్చకు వచ్చి ఉండేది. అలా రాలే. ఎలక్షన్కు కొద్ది రోజుల ముందుగానే ఈ విషయం చర్చకు వచ్చింది. మాగంటి గోపీనాథ్ కుటుంబ వ్యవహారం ఇప్పటిదాకా ఎవరికీ తెలియదు, బయట ప్రపంచానికి తెలియదు. మహా అయితే అతను వ్యక్తిగతంగా ఉన్నటువంటి దగ్గరగా ఉన్నటువంటి బంధువులకు, బంధుమిత్రులకు తెలిసి ఉండే ఉండొచ్చు. ఆయనకి మొదట ఇంకొక భార్య ఉండేదని, ఆయనకు సంతానం ఉన్నదని, ఆ భార్య ద్వారా సంతానం ఉన్నదని, ఈమె రెండో వివాహం తాలూకు వ్యక్తిని, ఇది వేరే కుటుంబం అని, ఈ విషయాలన్నీ కూడా బయటికి లాగి ప్రపంచం ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి కేవలం రాజకీయ కారణంగానే వచ్చిందని చెప్పి మనకు స్పష్టంగా తెలుస్తున్నది. ఒకవేళ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సునీత గారిని అభ్యర్థిగా పెట్టినప్పుడు ఆయన మొదటి భార్య అభ్యంతరం చెప్పి, నేను ఆమె కుటుంబ సభ్యుల, మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులు నేను అవుతాను, నా పిల్లలు అవుతారు, ఆమె కారు అని చెప్పి ఆమె అప్పటికే వివాదం చేసి ఆమె బయటకు వచ్చి దాన్ని ఆపి ఉండేది. కానీ మొదటి భార్య అలా చేయలేదు. అలా చేయకుండానే ఇదంతా జరిగిపోయింది. ఎన్నికలు దగ్గరకు వచ్చేసినాయి, ముందుగా వచ్చేసినాయి. ఇప్పుడు బయటికి రావటంలో మాగంటి గోపీనాథ్ కుటుంబ వ్యవహారాన్ని రచ్చకీడ్చి దాని ద్వారా ఒక రకంగా మానసికంగా అవతల వాళ్లను వ్యక్తిగతంగా మానసికంగా దెబ్బ కొట్టేటటువంటి ఒక రాజకీయ చర్యగానే దీన్ని మనం పరిగణించవలసి ఉంటుంది. జూబ్లీ హిల్స్ ఎన్నికల విషయంలో వ్యక్తిగత విమర్శలు చాలా జరుగుతున్నాయి. కొంతమంది నాయకులు, వేరు వేరు పార్టీల వాళ్ళు, కొంతమంది నాయకులు చాలా హుందాగా ప్రవర్తిస్తున్నారు. కానీ కొంతమంది నాయకులు అధికార ఉన్నత పదవుల్లో ఉండేవాళ్ళు సైతం మర్యాదలు తప్పి వ్యక్తిగత విమర్శలు దిగుతున్నారు. కుటుంబ సభ్యుల మధ్యలో ఉన్నటువంటి విమర్శలకు దిగుతున్నారు, వ్యక్తి హననానికి దిగుతున్నారు. దీన్ని ఇకనైనా కొంతవరకు వాళ్ళు మానుకొని హుందా రాజకీయాలకు తెరతీస్తే బాగుంటుందని చెప్పి మనం అందరం వాళ్ళకి హెచ్చరిక చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.